Audio Jungle. Audio Jungle.
నమస్కారం, R Tv RAYAAN news కి స్వాగతం.
మీరు బాగుంటేనే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అవుతుంది, స్వచ్ఛ భారత్ అవుతుంది. మీరు ఏమి రోగాలు వస్తాయేమో, మనకి ఏమన్నా అంటుకుంటుందేమో అనేది చూడకుండా గ్రామాల్ని పరిశుభ్రం చేస్తున్నారు, పారిశుద్ధ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు అన్ని గ్రామాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా. గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి మీ అందరి తరపున కూడా పారిశుద్ధ్య కార్మికులకు ఆరు వేలు, ఎనిమిది వేలు, పదివేలు లోపేస్తున్నారు. మరి చాలా గ్రామాల్లో పారిశుద్ధ్య కార్మికులకు ఆరు వేలు ఇస్తా ఉన్నారు. వాళ్ళు చేసే పని అంతులేని పని. నిరుపేద కుటుంబాల్లో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు పైన ఒక్కొక్కరికి ఇవ్వాలి, ఆడ మగ తేడా లేకుండా అని చెప్పేసి ప్రభుత్వాన్ని మీ అందరి తరఫున కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సర కూటమి ఎలా ఉందని తెలుసుకునే సందర్భంలో ఇంటింటికి తిరిగేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాదిగపేటలో ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి ఇంటికి రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికైనా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మీరంటే ఎంతో అభిమానం. కూటమి ప్రభుత్వానికి కూడా మన కష్టాలు తెలియజేసుకుని పారిశుద్ధ్య కార్మికులకి పదిహేను వేల రూపాయలు ఇచ్చే విధంగా కాలుకి పాదానికి ప్రమాదం లేకుండా పాద రక్షలు కుట్టేది, మనిషి చనిపోతే కడ వరకు తీసుకెళ్లి మనిషిని కాల్చేది కూడా, మనిషిని అంతిమ సంస్కారం చేసేది కూడా మీరే. కాబట్టి మీరు బాగుంటేనే గ్రామం బాగుంటుంది, మీరు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అవుద్దని చెప్పి తెలియజేస్తూ రేపు పదో తేదీన లోకేష్ గారి పిలుపు మేరకు ప్రతి పిల్లలు చదువుకునే బడిలో తల్లిదండ్రుల సమావేశం ఉంది. మీరందరూ వెళ్ళండి. వెళ్ళి అక్కడ బడిలో జరిగే సమావేశంలో మన పిల్లలు ఏ రకంగా చదువుతున్నారు, ఏ రకంగా మార్కులు వస్తా ఉన్నాయి అని పిల్లల గురించి అక్కడ ఉపాధ్యాయులతో మీరు మాట్లాడండి. ఈ వీడియో ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పదో తేదీ జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. మారుతున్న సమాజాన్ని బట్టి మనం కూడా చెడు అలవాట్ల నుంచి మనం దూరం అయ్యి మంచి సన్మార్గంలో నడిచి ప్రతి కుటుంబం కూడా బాగుపడాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ప్రతి నెలలో మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరుగుద్దాము. ముఖ్యమంత్రి గారు ఆ సమావేశంలో పారిశుద్ధ్య కార్మికులు ఆ పక్క ఒకరిని ఈ పక్క ఒకరిని కూర్చోబెట్టుకుని మాట్లాడుతూ ఉంటారు. అంటే పారిశుద్ధ్య కార్మికులకు కానీ మరి చెప్పులు కుట్టుకునే వాళ్ళకి కానీ కడజాతిలో ఉన్నటువంటి నిరుపేదల్ని వారు ఆదరిస్తా ఉన్నారు. కాబట్టి మనం కూడా మారాలి. మనకున్నటువంటి చెడు అలవాట్లు, ఈ చుట్టా బీడి సారా బ్రాంది, చుట్టా బీడి సిగరెట్ ఇవన్నీ వదలడం కానీ, చిన్నపిల్లల్ని బడికి పంపించడం కానీ, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత పెళ్లిళ్ళు చేయడం కానీ అన్ని కూడా మనం కూడా మారాలి. దయచేసి మీలో మంచి మార్పు రావాలని మీ అందరికీ తోడుగా అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ, కులమత భేదాలు ఉండకూడదు మనకి ఇప్పుడు కూడా. నేను వచ్చి దండం పెట్టేళ్ళను, మీరు పెట్టే అన్నం ముద్ద తిని వెళ్తాను.
నేను మీరు పెట్టే అన్నం ముద్ద తిని వెళ్తాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన గ్రామం ఇచ్చేసినటువంటి మన ఎంఆర్పిఎస్ నాయకులందరికీ, మన అన్ని రాజకీయ పార్టీల పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.